ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పోర్ట్ స్టేడియంలో గల కళాభారతి ప్రాంగణం బయట port stadium workers association general secretary Shri G P R Vithal గారి ఆధ్వర్యంలో శరీర అవయవదానం మీద అవగాహన కార్యక్రమం జరిగింది. తదుపరి పోర్ట్ స్టేడియం గేటు దగ్గరలో గల బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రాంతానికి కూడా శ్రీ విఠల్ గారే నన్ను తీసుకెళ్లి పరిచయం చేశారు. వారు కూడా ఎంతో ఆసక్తిగా శరీర అవయవదానం ఆవశ్యకత గురించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గతంలోనే మనస్పెక్ట్ ద్వారా తన కుటుంబం మొత్తం అంటే తను, తన భార్య, కూతురు, అల్లుడు, కొడుకు, కోడలుతో సహా అందరూ టోటల్ బాడీ డొనేట్ చేసిన శ్రీనివాస్ గారిని అందరూ చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఎంతోమంది సీనియర్ సిటిజన్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్దలందరూ ఆత్మీయంగా నాకు చిరు సత్కారం కూడా చేశారు. నాతో పాటు ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా సహాయ కార్యదర్శి మౌలి కూడా పాల్గొన్నాడు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అవయవదాతల సంఘం సహాయ కార్యదర్శి చంద్రమౌళి, అతని భార్య శాంతి స్వరూప్ ఆర్గాన్ డొనేట్ చేయడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ మీ గూడూరు సీతామహాలక్ష్మి.
వాళ్ళని అడాప్ట్ చేసుకుందాం, చేసుకుంటే వాళ్ళని దేశానికి ఉపయోగపడే వ్యక్తుల్లా తీర్చిదిద్దాం అనేది ఒక మోటో అండి. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు వందల పైన పిల్లలు మా సంస్థ ద్వారా చదువుతున్నారు. ఈ వివరాలు కూడా మీకు అందులో కనిపిస్తాయి. అలాగే నార్త్ ఇండియన్ పిల్లలు కూడా ప్రయాగరాజ్ నుంచి స్మితా ద్వివేది అని అమ్మాయి విజయనగరం ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చదువుకుంటుందండి. ఆ పాప మూడు నెలలు మెస్ బిల్లు కట్టకపోతే ప్రిన్సిపాల్కి ఆరా వచ్చి అసలు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని ఆరా తీస్తే ఆ అమ్మాయి ఎంత పూర్ కండిషన్లో వచ్చిందో, తండ్రి లేకుండా ఓన్లీ హోమ్ ట్యూషన్స్ చెప్పుకుంటూ ఆ అమ్మాయి నీట్లో మెరిట్ మీద సీట్ తెచ్చుకుని ఇక్కడ మనకి సీట్ సంపాదించింది. కానీ నెల నెల ఏడు వేల రూపాయలు ఫీజు కట్టలేని పరిస్థితి ఆ పాప. సో ఆ ప్రిన్సిపాల్ పద్మాలీల గారు మాకు రిఫర్ చేశారు, మేము ఆ పాపను అడాప్ట్ చేసుకున్నామండి. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో ఇంకొక భూపేంద్ర కుమావత్ రాజస్థాన్ నుంచి వచ్చాడు, ఇంకొక సంజయ్ సింగ్ యాదవ్ ఇంకొక స్టేట్ నుంచి వచ్చాడు, అట్లే సునీల్ తుషార్ శర్మ ఢిల్లీ నుంచి వచ్చారు. వీళ్ళందరూ సింగిల్ పేరెంట్స్. అంటే మన తెలుగు పిల్లలే కాకుండా బిడ్డలు అనేవాళ్ళు ఎక్కడ నుంచి వచ్చినా కానీ ఆ బిడ్డల్ని చదివించడానికి మాకు ఒక అవకాశం కల్పించబడింది. అట్లా నార్త్ ఇండియన్ పిల్లలు కూడా డాక్టర్స్ సార్, వీళ్ళంతా కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు. అట్లా ఇప్పుడు పదముగ్గురు ఎంబీబీఎస్ చదువుతున్నారు పిల్లలు ఉన్నారు. పర్ ఇయర్ వాళ్ళ మీద ఒక వన్ ల్యాక్ మేము ఖర్చు పెట్టగలుగుతున్నాం. సో మా ఆర్గనైజేషన్లో నైంటీ పర్సెంట్ మహిళలే ఉన్నారు మేడం. మహిళలు.